కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నూతన Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ దర్శించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల నూతన Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ సంక్షేమ అభివృద్ధి ఫలాలను ప్రజలకు సమతుల్యతతో అందిస్తామని అన్నారు. ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుని ప్రజలకు సేవలు అందిస్తానని తెలిపారు.
ఈరోజు నేను నూతనంగా Tirupati జిల్లాకి కలెక్టర్గా రావడం జరిగింది. బాధ్యతలు కూడా స్వీకరించడం జరిగింది. స్వామివారి సన్నిధిలో దర్శనం కూడా చాలా మంచిగా ఈరోజు కుటుంబ సమేతంగా చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా Tirupati కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా 2 సంవత్సరాల క్రితం మనకి Tirupati జిల్లాలో ఉన్నటువంటి అనేక ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ ప్రభుత్వ ఆదేశాల మేరకు సమర్థవంతంగా చేస్తానని, అదేవిధంగా Tirupati జిల్లాలో ఉన్నటువంటి ఏదైనా ముందు బాధ్యత కింద పేద ప్రజలకు, అదేవిధంగా రైతులకు, మహిళలకు, వృద్ధులకు ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పథకాలన్నీ అందరికీ సమతూలంగా అందజేస్తానని ఈరోజు ఇక్కడి నుంచి మీ అందరి ద్వారా అందరి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులందరితో కూడా సమేతంగా మంచిగా వాళ్ళందరి సమస్యలు కూడా వాళ్ళకి ప్రభుత్వ ఆదేశాల మేరకు కూడా వాళ్ళందరితో కలిసి ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తానని కోరుకుంటున్నాను.